యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో పవనముక్తాసనం గురించి తెలుసుకుందామండి. పవనముక్తాసనం అనగానే ఆ పేరులోనే ఉంది, పవనము అంటే గాలి, ముక్తి అనంటే బయటికి వెళ్ళిపోవడం, ఫ్రీ కావడం. అంటే మన పొట్టలోని గ్యాస్, అపాన వాయువులన్నీ మన పొట్టలోని చెడు వాయువులను బయటికి తీసేస్తుంది. అట్ the same time మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయితే డెఫినెట్గా మిగతా శరీర భాగాలన్నిటికి కూడా పోషకాలు బాగా అందుతాయి. డెఫినెట్గా మన శరీర భాగాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మనము అంటే ఏంటి? మన శరీర భాగాలన్నీ కలిస్తేనే మనం, అవన్నీ బాగున్నాయనంటే మనం బాగున్నట్టే. కాబట్టి ఈ పవనముక్తాసనం వల్ల మనకు జీర్ణశక్తి పెరుగుతుంది, అసిడిటీ తగ్గుతుంది. టెక్నికల్ వర్డ్స్ యూజ్ చేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఒక్క మాటలో చెప్పాలంటే మీ పొట్ట సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ పవనముక్తాసనం ఎలా చేయాలో మనం చూద్దామండి. ఇలా వెల్లికలా పడుకోవాలి. పడుకొని ఒక్క అర నిమిషం పాటు రిలాక్స్ కావాలి. ఇలా రెండు కాళ్ళు దగ్గర పెట్టుకొని ఇలా మోకాళ్ళని మడిచి ఇలా ముక్కును టచ్ చేయాలి. ఇక్కడ ఇంకో రకంగా కూడా చేయొచ్చు. కొంచెం కాలుని మనం లిఫ్ట్ కూడా చేయొచ్చు. ఓకే, ఒకవేళ మీకు మెడల నొప్పులు ఉంటే గనక ఇలా చేసేయండి, సరిపోతుంది. మీరు ఇలా చేయలేకపోతే ఇలా చేయండి, సరిపోతుంది. ఓకే, అదేవిధంగా ఎడమ కాలుతో కూడా చేయొచ్చు. ఇలా అయినా చేయొచ్చు, ఇలా లిఫ్ట్ కూడా చేయొచ్చు. ఈ విధంగా మీరు థర్టీ సెకండ్స్ నుంచి అలవాటు చేసుకోండి. సెవెన్ మినిట్స్ వరకు దీన్ని ఇంప్రూవ్ చేసుకోండి. సో దానివల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇలా రెండు కాళ్ళ ద్వారా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. మెడల నొప్పులు ఉన్న వాళ్ళు ఈ విధంగా చేయండి. ఈ ఆసనము ఎవరైనా చేయొచ్చండి, ఏ వయసు వారైనా చేయొచ్చు. హార్ట్ ఐబీపీ ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా చేయండి, గురువుల సమక్షంలో చేయండి, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఇలా thirty seconds to seven minutes ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు హోల్డింగ్ చేసేటప్పుడు ఇలా శ్వాసను మామూలు స్థితికి తీసుకురండి. శ్వాస ఆడుతూనే ఉంటుంది. ఈ విధంగా పవనముక్తాసనం ఒక కాలుతోనూ రెండు కాళ్ళతోనూ చేయవచ్చును. ఈ ఆసనం తర్వాత అయినా కొద్దిసేపు ఇలా శవాసనంలో పడుకొని మన శరీర భాగాలన్నీ మన ఆధీనంలోకి వచ్చిన తర్వాత అప్పుడు స్లోగా ఏదో ఒక సైడ్ టర్న్ అయ్యి కొద్దిసేపు ఇక్కడ ఆగి ఈ విధంగా సుఖాసనంలో కానీ, సిద్ధాసనంలో కానీ, పద్మాసనంలో కానీ, వజ్రాసనంలో కానీ రావచ్చును. ఇక్కడ మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన కాలిని అదిమి పట్టినప్పుడు ఈ ఏరియా అంటే మన లార్జ్ ఇంటెస్టైన్ యొక్క ఫస్ట్ పార్ట్ ఒత్తిడికి గురవుతుంది, సెకండ్ పార్ట్ ఇక్కడ ఉంటుంది, థర్డ్ పార్ట్ ఇక్కడ ఉంటుంది, ఫోర్త్ పార్ట్ ఇంకా కింద ఉంటుంది. అంటే పెద్ద ప్రేగుని నాలుగు భాగాలుగా విభజిస్తే ఆ నాలుగు భాగాలలో ఉన్న గ్యాసెస్ని మొత్తం ఈ ఆసనము బయటికి తీసుకొస్తుంది. గ్యాసెస్తో పాటుగా మలినాలు కూడా బయటికి వస్తాయి. వెంటనే మనకు మోషన్ వచ్చినట్టు అనిపిస్తే ఇమీడియట్గా వెళ్ళిపోయి మోషన్ పాస్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మన యోగాని కంటిన్యూ చేయాలి. ఓకే, ఇక్కడ మనం ఒకటి గమనిస్తే మన ఇంట్లో డస్ట్బిన్ ఉంటుంది. డస్ట్బిన్లో చెత్త జమ అయిందనుకోండి, ఏం జరుగుతుంది? ఇల్లంతా కంపు కొడుతుంది, ఎప్పుడు తీసేయాలా అని అనిపిస్తుంది. మరి మనలో ఉన్న చెత్త గురించి మీరు ఎందుకు ఆలోచించట్లేదు? మన డస్ట్బిన్లో పైనుంచి వేస్తానే ఉన్నాం వేస్తూనే ఉన్నాం, గ్యార్బేజ్ మొత్తం లోపల జమ అయిపోతుంది. అయినా సరే దాని గురించి పట్టించుకోకుండా పైనుంచి వేస్తానే ఉంటాం, కింద నుంచి మన గార్బేజ్ ఖాళీ అవుతుందా లేదా అనేది మాత్రం మనం పట్టించుకోము. అది పట్టించుకోవాలి. ఎందుకంటే మన డస్ట్బిన్ ఖాళీ అయితేనే కదా కొత్త చెత్త అందులో పడేది. మరి డస్ట్బిన్ ఖాళీ చేసుకోవాలి అని అంటే ఇదిగోండి ఇలాంటి ఆసనాలు చేసి మనము క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో డస్ట్బిన్ క్లీన్గా లేకపోతే మన ఇల్లు ఎలా కంపు కొడుతుందో, మన ఒంట్లో డస్ట్బిన్ కనుక కరెక్ట్గా లేకపోతే సేమ్ ఒళ్ళు కూడా కంపు కొడుతుంది.
చెమట, విపరీతమైన చెడు వాసన వస్తుంది, మూత్రంలో చెడు వాసన వస్తుంది, మోషన్లో చెడు వాసన వస్తుంది. తప్పిదారిన ఎప్పుడైనా మీరు గ్యాస్ పాస్ చేస్తే అందరి మధ్యలో అందరి ముక్కులు మూసుకోవాల్సి వస్తుంది. అంటే చూడండి, మీ ఒక్కరి తప్పు వల్ల ఎంతమందికి ప్రాబ్లమో, మీ వంటికి ఎలాగో ప్రాబ్లం అది. ఎందుకంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లము ఇవన్నీ ఉంటే ఒంటికి డెఫినెట్గా ప్రాబ్లమే. ఆ మలినాలన్నీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయి రక్తంలో కలిసి మళ్ళీ మిగతా భాగాలన్నింటినీ పాడు చేస్తుంది. కాబట్టి మీ డస్ట్బిన్ ఖాళీగా పెట్టుకోండి ఎప్పుడు. ఆ డస్ట్బిన్ ఖాళీగా ఉండాలి అని అంటే మనము ఇలాంటి ఆసనాలన్నీ చేసుకొని మన భోజనంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని మనము ముందుకు వెళ్తూ ఉంటే ప్రాబ్లం ఏమీ ఉండదు. మీ డస్ట్బిన్ ఖాళీగా పెట్టుకొని అప్పుడు మీరు ఏదన్నా భోజనం తిని చూడండి, ఎంత రుచికరంగా, ఎంత ఆరోగ్యకరంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అప్పుడు మీకు తెలుస్తుంది. ఓకే, ఒక సామెత కూడా ఉంది, సుఖ విరోచనం జరిగినప్పుడు ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంటారంట మనుషులు. ఆ ఆనందం ఎలా ఉంటుందో మాకు తెలియదు, ఎందుకంటే మాది ఎప్పుడూ సుఖ విరోచనమే కాబట్టి. శ్వాసక్రియ కూడా బాగా పనిచేస్తుంది. లేకపోతే ఉబ్బరంలాగా ఇలా గ్యాస్ ప్రాబ్లము, అసిడిటీ అవన్నీ ఉన్నప్పుడు సఫకేషన్ అవుతూ ఉంటుంది, మొత్తం ఒళ్ళంతా ఏదో విధంగా ఉంటుంది. పొట్ట క్లీన్ చేసుకోవడానికి కొన్ని ఆసనాలలో ఇది ఒకటి అనమాట. ఇది పవనముక్తాసన అంటారు. కాబట్టి ఈ పవనముక్తాసనను ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తారని నమ్ముతూ, యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.